హాయ్ అండి, welcome to my channel. మీరు ఎప్పుడైనా ఆమ్లెట్ తిన్నారా? ఓ చాలాసార్లు తిన్నామనుకుంటున్నారా? ఈరోజు నేను చూపించే ఆమ్లెట్ మాత్రం చాలా డిఫరెంట్ అండి. మనము థర్స్డే, సాటర్డే ఇట్లా కొన్ని కొన్ని వారాలలో ఎగ్ తినాం కదా, ఆ రోజులలో ఇట్లాంటి ఆమ్లెట్ వేసి ఇవ్వాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, మొత్తం అన్నం అంతా తినేసేయచ్చు. ఇది వెజ్ ఆమ్లెట్ అనమాట, గుడ్డు లేకుండా చేసుకునే ఆమ్లెట్. ఇది వెజిటేరియన్ స్పెషల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇంత హైప్ ఇస్తున్నానని వీడియో చివరి వరకు చూసి నవ్వుకోకండి. ఏం చేస్తాం చెప్పండి, ఒక్కొక్కసారి అలా అవుతుంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్దాము. ముందుగా శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బజ్జీల పిండిలా కలుపుకోవాలి. అంటే బజ్జీల పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఈ పిండిని ఆమ్లెట్ లాగా ప్యాన్ పైన వేయాలి. మా మమ్మీ ఇక్కడ చేతితోటే కలుపుతుంది. మీరు అలా ట్రై చేయకండి, చేతితో కలిపితే మన స్కిన్నే అంటుకుంటుంది ఆమ్లెట్ లాగా. మా మమ్మీ అంటే ఎక్స్పీరియన్స్ కాబట్టి అలా చేస్తుంది, మీరైతే అస్సలు అలా ట్రై చేయకండి. తర్వాత దాన్ని మొత్తం ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. అయితే నాకు ఇక్కడ కొంచెం తొందర ఎక్కువ, నేను దాన్ని ఉడకక ముందే కొంచెం కెలికాను అనమాట. అందుకని అది రౌండ్ షేప్లో రాలేదు. నాలాగా మీరు అస్సలు ట్రై చేయకండి, అది లేచేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత తిప్పుకోండి, రౌండ్గా వస్తుంది. మేము చాలాసార్లు చేసాము, మాకు రౌండ్గా వచ్చింది. ఈసారి చెప్పాను కదా నాకు తొందర ఎక్కువ అని, నేనే తిప్పాను, అందుకే అలా పొడి పొడిగా అయిపోయింది. అయినా రౌండ్గా వస్తే ఏంటి, షేడ్ రౌండ్గా రాకపోతే ఏంటి, మనం ఎలాగైనా తినేటప్పుడు చింపుకొనే తింటాం కదా, టేస్ట్ ఎలా ఉందా అన్నది మ్యాటర్ అనమాట. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది.